విద్యుత్ సరఫరాలో ఎలాంటి అవాంతరాలు లేకపోయినా మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. భద్రాద్రి పవర్ ప్లాంట్కి పాత సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించడంతో పర్యావరణం కాలుష్యం అవుతోందన్నారు. పదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ పచ్చి అబద్దాలు చెప్పారని మండిపడ్డారు. కమిషన్ల కక్కుర్తితోనే కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. పదిహేడు లోక్సభ స్థానాల్లో ఒక్క స్థానం భారసా గెలవదన్న మంత్రి పదిహేను స్థానాల్లో డిపాజిట్ రాదని ఎద్దేవా చేశారు.
మాటి మాటికి మేడిగడ్డ బ్యాట్ నేను రిపేర్ చేస్తా అంటే అసలు ఎవరు మీరు? ఏంటిది ఇది? మీ వల్లనే నాశనం అయింది. ముఖ్యమంత్రిగా, ఇరిగేషన్ మంత్రిగా పదేండ్ల పాటు రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టి మనందరినీ తాకట్టు పెట్టి బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొచ్చి హై కాస్ట్ లోన్ తీసుకొచ్చి కట్టిన ప్రాజెక్టు మీ హయాంలోనే కూలిపోయింది. ఇప్పుడు నేను రిపేర్ చేస్తా నేను రిపేర్ చేస్తా అంటే ఇది మరి ఇది జోకా ఏంటిది అర్థమైతలేదు. అదే విధంగా కృష్ణా నదీ జలాలపై తెలంగాణ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయలేని అసమర్థ ముఖ్యమంత్రి ఉన్నాడు కేసీఆర్. అటు గోదావరి మీదనేమో కట్టిన ప్రాజెక్టులు కూలిపోయినాయి, ఇటు కృష్ణా నది పైనేమో వాళ్ళు మేము ఇప్పుడు అంకెలతో సహా చూపెడతాం ఏ విధంగా గత పదేళ్లుగా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిందో.